సందర్భంగా నేను స్థానిక శాసనసభ్యులు మన బ్రహ్మానంద రెడ్డి గారితో కలిసి ఇద్దరం కలిసి పొద్దు నుంచి మన నాయకులు కార్యకర్తలు అందరితో కలిపి కూటమి అభ్యర్థులు అందరితో కలిసి మనం ప్రచారం చేస్తూ ఉన్నాం. అందరిని కూడా కలిసాం. పాజిటివ్గా రెస్పాన్స్ ఉంది అందరి దగ్గర నుంచి కూడా. ముఖ్యంగా 7 నెలల నుంచి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి మనం ఏం చేసామనేది ప్రజలకు అందరూ కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా పెన్షన్స్ ఇవ్వటం కానీ, ఉద్యోగస్తులకి మొదటి రోజే జీతాలు ఇవ్వటం. మీ అందరికీ తెలుసు, గడిచిన 5 సంవత్సరాలు ఉద్యోగస్తులకి చాలా అపనమ్మకంగా ఉండేదన్నమాట. ఎప్పుడు జీతాలు పడతాయి అనేది కూడా అది ఇవ్వటం కానీ, ఏ విధంగా వెళ్తున్నాం అనేది దాని మీద కానీ, అదేవిధంగా మనం హామీ ఇచ్చినట్టు అన్నా క్యాంటీన్లు పెట్టాము. దాదాపు 170 నుంచి 180 అన్నా క్యాంటీన్లు పెట్టడం జరిగింది. ఇచ్చిన మాట ప్రకారం గ్యాస్ సిలిండర్లకు సంబంధించి సబ్సిడీ ఇస్తున్నాం, ప్రతి ఇంటికి 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాం, అది ఇవ్వటం జరిగింది. దాదాపు మీ అందరికీ తెలుసు, 5 సంవత్సరాలు ఒక్క రోడ్డు కూడా వాళ్ళ ఒక్క తట్ట మట్టి వేయలే వాళ్ళు. మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటిదాకా 1000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం రోడ్లకి, గుంటలు పోర్చడానికి 1000 కోట్లు ఖర్చు పెట్టాం. ఇంకా పెద్ద ఎత్తున రోడ్ల మీద ఖర్చు పెట్టడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మళ్ళీ వాళ్ళ రోజుల్లో చూస్తున్నాం, మనం రాజధాని, మన పక్కనున్న రాజధానిని నిర్మాణ దశలో ఉన్నదాన్ని ఆపేశారు. ఆపేయడం వల్ల రాష్ట్రం పూర్తిగా సర్వనాశనం అయిపోయింది. రాజధాని లేని రాష్ట్రం ఈ దేశంలో ఏదన్నా ఉందంటే అది ఆంధ్ర రాష్ట్రం. ఇవాళ మళ్ళీ రాజధాని కట్టాలి, ఆ రోడ్లు కట్టాలి, రోడ్లు వేయాలి, అక్కడ ఉన్న ప్రభుత్వ బిల్డింగ్స్ కట్టాలి, ఇవన్నీ కట్టాలంటే వాళ్ళు చేసిన తప్పు వల్ల వ్యయం మరింత రెట్టింపు అయిపోతుంది అనమాట. ఖర్చు కూడా పెరిగిపోతుంది. ఆ రోజుల్లో 1,00,000 రూపాయలతో ఖర్చు అయితే ఇవాళ 1.5 లక్షలు ఖర్చు అవుతుంది. ప్రాజెక్ట్ ఉంది, పోలవరం ప్రాజెక్ట్ ఉంది, మీ అందరికీ తెలియదు కాదు, సర్వనాశనం చేసేసారు. ఇవాళ డయాఫ్రామ్ వాళ్ళు మొత్తం కూడా ఇలా అనాలోచనమైన నిర్ణయాలతో డయాఫ్రామ్ వాళ్ళు మొత్తం పోతే వాళ్ళు మళ్ళీ అదే వాళ్ళు కట్టాలంటే 1000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. దాదాపు ఒకటి కాదు రెండు కాదు, ఈ వ్యవస్థలను మొత్తం కూడా సర్వనాశనం చేశారు. ఒక్కసారి ఓటేసినందుకు ఈ రాష్ట్రాన్ని 20 సంవత్సరాలు వెనక పంపించారు. ఇవన్నీ ఈ రాష్ట్రంలో కానీ ఎప్పుడు ఎవరికి రాని మెజార్టీతోటి ఈ కూటమి ప్రభుత్వానికి గెలుపునిచ్చారు. అదే దిశగా ఈ ప్రభుత్వం ఏదైతే మాట ఇచ్చిందో ఎలక్షన్ ముందు, ఆ మాట ఇచ్చిన దాని ప్రకారం ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం. తప్పకుండా అన్ని ఏదైతే మా ఎలక్షన్ ప్రామిస్లు ఉన్నాయో అవి కూడా మొత్తం చేస్తామని చెప్పి కూడా సభాముఖం తెలియజేసుకుంటూ, మన రాజేంద్ర ప్రసాద్ గారు మంచి వ్యక్తి, గతంలో ఎమ్మెల్యేగా పనిచేశాడు, మంత్రిగా పనిచేశాడు. ఆయన టెక్నికల్ ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉన్నప్పుడు చాలా పెద్ద ఎత్తున టెక్నికల్ కాలేజెస్ తీసుకొచ్చాడు. ఇవాళ దేశ విదేశాల్లో మన పిల్లలు చదువుకుంటున్నారంటే ఆ ముందు చూపుతాడు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చాలా పెద్ద ఎత్తున కాలేజీలు తీసుకొచ్చారు. ఆ రోజు మీ అందరూ తెలియదు కాదు, మన పక్క రాష్ట్రాలు పోయి చదువుకునే వాళ్ళం. కోట్లాది రూపాయలు, లక్షలాది రూపాయల ఫీజుల రూపంలో మన సంపద అంతా వెళ్ళిపోయేది పక్కకి. అలాంటి తరుణంలో మన చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు నిర్ణయం తీసుకుని ఇక్కడే కాలేజీలు కట్టి ఇక్కడనే విద్యార్థులు బ్రహ్మాండం చదువుకునేటట్టు తయారు చేసి ఆ చదువుకున్న విద్యార్థులందరూ కూడా దేశ విదేశాల్లో ఉద్యోగాలు చేస్తున్నారంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముందు చూపుతోటే అనమాట. ఇట్లాంటి ఒకటి కాదు రెండు కాదు, రెండు కాదు, ఏది తీసుకున్నా మంచి నిర్ణయం, 10 కాలాల పాటు ప్రజలకు ఉపయోగపడే నిర్ణయాలు తెలుగుదేశం పార్టీ తీసుకునే దాన్ని కూడా మీ అందరూ తెలియజేసుకుంటూ, మీ అందరూ చూశారు గడిచిన 5 సంవత్సరాల్లో అన్నీ చేస్తూ ఉన్నారు. అన్నీ సర్వనాశనం చేసిన వ్యవస్థలన్నింటినీ కూడా, విశాఖపట్నం ఉక్కు ఫ్యాక్టరీ, దేశంలో ఉక్కు ఫ్యాక్టరీలు అన్నీ కూడా ప్రైవేటైజేషన్ చేశారు. చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి ప్రభుత్వం పట్టుదలతోటి ప్రధానమంత్రి గారిని ఒకటి రెండు సార్లు కలిసి ఆ రోజు ఆంధ్రుల హక్కు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే ఉద్యమం ద్వారా సాధించుకున్న ఉక్కు ఫ్యాక్టరీ దాన్ని పోగొట్టడానికి వీల్లేదని చెప్పి ప్రయత్నం చేస్తే వాళ్ళు 10,000 కోట్లు గ్రాంట్ ఇచ్చి మళ్ళీ ఆ ఫ్యాక్టరీని నిలబెట్టే ప్రయత్నం కూడా ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉందన్నమాట. ప్రజలకు ఏదైతే అవసరమో అవన్నీ కూడా ఈ కూటమి ప్రభుత్వం తప్పకుండా నెరవేర్చింది. ఈ కూటమి ప్రభుత్వంలో కక్ష సాధింపులు ఉండవు, స్వేచ్ఛగా మనుషులందరూ తిరిగే అవకాశం ఉంది. గత ప్రభుత్వం లాగా పథకాలు రావాలంటే మా కండవ వేసుకోవాలి, ఏది కావాలన్నా మా కండవలు వేసుకోండి అని బలవంతం చేశారు. లాస్ట్కి అసలు వాళ్ళు వేసుకోవడానికి ఏ కండవే లేకుండా ప్రభుత్వం ప్రజలు చేశారు. వాళ్ళు చూస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి వచ్చిన ఏళ్ళలోనే మళ్ళీ అబద్ధాలు చేయడం బిగించేసి, ఒకసారి అబద్ధం చెప్పి ఒకసారి అధికారంలో వస్తే 20 సంవత్సరాలు వెనకపోయింది ఈ రాష్ట్రం. మళ్ళీ అదే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రజల అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఒక దుర్మార్గుడు చేసే ప్రయత్నాన్ని, అబద్ధాలని అన్నింటిని కూడా తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు పొద్దు నుంచి సాయంత్రం దాకా లేచి కష్టపడుతూ ఈ రాష్ట్రంలో ఉపాధి కల్పన కోసం కానీ, ఉద్యోగ కల్పన కోసం కానీ, ఈ ఫ్యాక్టరీ ఇండస్ట్రీస్ రావాలి, అందరు ప్రజలంతా బాగుండాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ ప్రయత్నంలో ప్రజలందరూ కూడా, ఉద్యోగస్తులు కానీ ప్రజలు కూడా భాగస్వామ్యం అయ్యి రేపు జరగబోయే ఎన్నికల్లో గతంలో మమ్మల్ని ఏ విధంగా అయితే మంచి మెజారిటీతో గెలిపించారో అదేవిధంగా రాజేంద్ర ప్రసాద్ గారిని కూడా గెలిపించాలి. ఇది రెగ్యులర్ ఎలక్షన్గా కాదు, బ్యాలెట్తో జరిగిద్ది. మనం ఒకే అంకె రోమన్ నెంబర్ కాకుండా ఆ బాక్స్లో అంకె వేయాలి. అది ఒక వీడియో తీసి ఇందాక కూడా రాజేంద్ర ప్రసాద్ గారు పంపించారు, మన ఎమ్మెల్యే గారు పంపించాం. దాన్ని విస్తృతంగా సోషల్ మీడియాలో ప్రచారం చేయాలి. ఏ విధంగా ఓటు వేయాలనేది, ఒక్క ఓటు కూడా వేస్ట్ కాకుండా అన్నీ కూడా సద్వినియోగం కావాలని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మాచర్ల పట్టణ గౌతమ్ స్కూల్ పక్కన ఔటర్ రింగ్ రోడ్డుకి దగ్గరగా శివశక్తి ఇన్ఫ్రా ప్రాజెక్ట్. అందరూ కొనగలిగే రేట్లలో ఓపెన్ ప్లాట్లు, విల్లాలు. మాచర్ల గుంటూరు హైవేకి 100 మీటర్ల దూరంలోనే. ప్లాట్ సైజులు 200 square yard, 150 square yards. 30 అడుగుల తార్ రోడ్డు, రోడ్డుకి ఇరువైపులా పచ్చని చెట్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్, ప్రతి ప్లాట్ కి వాటర్ కనెక్షన్, 100% వాస్తు కలిగిన ప్లాట్లు. ఇల్లు నిర్మించుకునే ప్రతి ఒక్కరికి లోన్ సదుపాయం కలదు. డూప్లెక్స్ విల్లాలు కూడా నిర్మించబడును. నమ్మకమైన పెట్టుబడికి ఉత్తమమైన ప్రదేశం శివశక్తి ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్. మరింత సమాచారం కోసం సంప్రదించండి 9966522221, 9972612129, 9490122053, 9885336667.